పాల్వంచ తహసీల్దార్ పరిధిలోని మన చిటికెన ముసలయ్య గారు తనకు తన భార్య పేరు మీద వచ్చినటువంటి అసైన్మెంట్ ల్యాండ్ ఎనిమిది వందల పదిహేడు ఎనిమిది వందల పదిహేడు బై వన్ సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ మీద ఆయన భార్య పేరు మీద పసుపు కుంకుమల కింద ఇచ్చినటువంటి ల్యాండ్ను వారు ఎన్నో సంవత్సరాలుగా వారి పట్టాదారు అయినటువంటి క్రమంలో దాని మీద కోర్టులో కేసు వేసి మరి జిల్లా కోర్టు అయినటువంటి కొత్తగూడెం కోర్టులో అతనికి అనుకూలంగా తీర్పు వచ్చినా జిల్లా జడ్జి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను సైతం లెక్క చేయకుండా ఈరోజు దుండగులు అసైన్మెంట్ ల్యాండ్ని కబ్జా చేసి వెంచర్లేసి కోట్లు సంపాదించుకోవాలనేటువంటి ధనార్జన గల కుట్ర బుద్ధితో ముసలయ్య గారు చిటికెన ముసలయ్య గారి భూమిని కబ్జా చేయాలని కోరుకోవడం మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుండి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ జిల్లాలో ఉన్న జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ యంత్రాంగం, జిల్లా ఎస్పీ గారు, జిల్లా మన కొత్తగూడెం పట్టణ పోలీసు సిఐ గారు, ఎస్ఐ గారు ఇవాళ పాల్వంచ పోలీసు పట్టణంలో మనం ఇంతకుముందే ముసలయ్య గారు కేసు కూడా పెట్టడం జరిగింది. దాని మీద సంబంధిత అధికారులు మేము ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పి కాలయాపన చేస్తూ ఇవాళ చిటికెన ముసలయ్య గారి మీద దాడికి పరోక్షంగా ఉసిగొల్పిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం రక్షణ లేదని చెప్పి చిటికెన ముసలయ్య గారు ఆ రోజు అందరి సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పోలీస్ స్టేషన్లో తగు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ అతని మీద ఇప్పటి వరకు ఏ యంత్రాంగం అతనికి అతని పట్ల అతని శ్రేయస్సు పట్ల అతనికి రక్షణ కల్పించలేనటువంటి పరిస్థితి ఈ జిల్లాలో ఉందంటే పోలీసు యంత్రాంగం ఏం చేస్తున్నారు, రెవెన్యూ యంత్రాంగం ఏం చేస్తున్నారు అని మేము చెప్పి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ అతను వేసుకున్న పంటను ధ్వంసం చేసేటువంటి దౌర్జన్యం కాండ జరిగిందంటే ఇది ప్రజాస్వామ్యమా, ఈ ప్రజలకు రక్షణ కల్పించే విధంగా ఉందా అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఇప్పటికైనా ప్రభుత్వ యంత్రాంగం తగు దాని మీద విచారణ చేసి చిటికెన ముసలయ్య గారికి న్యాయం చేయాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుండి మేము అధికార యంత్రాంగాన్ని కోరుచున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం, కలెక్టరేట్ను ముట్టడిస్తాం, పోలీస్ స్టేషన్ సైతం ముట్టడిస్తామని చెప్పి ఈ సభ వేదికగా హెచ్చరిస్తా ఉన్నాం. చిటికెన ముసలయ్య గారికి న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, చిటికెన ముసలయ్య గారికి జరగాలి, చిటికెన ముసలయ్య గారికి న్యాయం జరగాలి, చిటికెన ముసలయ్య గారికి.